కొత్తగూడెం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి కడియం ఇజ్రాయల్ గారిని ఇక్కడ జనరల్ స్థానం అయినప్పటికీ కూడా అన్ని కులాల ఏకాభిప్రాయంతో ఇజ్రాయల్ గారు గతంలో చేసిన గ్రామ అభివృద్ధి కార్యక్రమాలనైతేనేమి, గ్రామంలో ప్రజల్ని సమన్వయం చేయడంలో ముందుండి ఇంకా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కడియం ఇజ్రాయల్ గారిని ఎన్నికల్లో వారికి వచ్చిన ఉంగరం గుర్తుపై అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని ఈరోజు కొత్తగూడ గ్రామ ప్రజలందరినీ కూడా వేడుకోవటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల కొరకు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మిగులు రాష్ట్రంతో వారికి రాష్ట్రాన్ని ఇస్తే పేద బడుగు బలహీన వర్గాల్ని పట్టించుకునే పాపాన పోలేదు. ఈరోజు చూస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీతో రైతు భరోసా, అలాగే ప్రతి కుటుంబానికి కూడా, అన్ని కుటుంబాలకు పేద బడుగు బలహీన వర్గాలు సన్నబియ్య కార్యక్రమం, అలాగే రేషన్ కార్డులు, ప్రతి రేషన్ కార్డు లేని కుటుంబానికి కూడా రేషన్ కార్డులు, ఉచిత బస్సు, ఈ విధంగా చెప్పుకుంటా పోతుంటే హాస్టల్లో పిల్లలకు సన్నబియ్య కార్యక్రమం, ఈ విధంగా ప్రతి కుటుంబానికి కూడా ఈరోజు 3000 రూపాయల పైచీలకు ప్రతి నెల కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అందించడం జరుగుతూ ఉంది. అదే కాదు, ప్రభుత్వం మీద నమ్మకంతో పాటు కూడా గ్రామ స్థాయిలో మంచి పట్టుదల ఉన్న నాయకులు కావాలి. ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మంచి నాయకత్వం ఉండాలని ఇక్కడ గ్రామ సర్పంచ్గా కడియం ఇజ్రాయల్తో పాటు కూడా వార్డు అభ్యర్థులు కూడా మంచి అభ్యర్థుల్ని ఎన్నిక చేసి మీకు ప్రజాసేవ కొరకు ఎవరైతే అందుబాటులో ఉంటారో అటువంటి అభ్యర్థుల్ని మీకు అందించడం జరిగింది. దయచేసి అందరు కూడా మరొకసారి గ్రామ పంచాయతీ ప్రజలందరినీ కోరుకో ఉంటా ఉన్నాం.
మీరు తప్పకుండా కడియం ఇజ్రాయెల్ గారు ఉంగరం గుర్తుపై ఓటేసి 200 పైచీలకు మెజార్టీగా అందించి మాకు మిర్యాలగూడ పట్టణంలో మా గౌరవాన్ని నిలబెట్టే విధంగా మీ అందరూ కూడా మా అందరికి సపోర్ట్ చేయాలని చేతులు జోడించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.
గతంలో 2006 నుంచి నేను ప్రజల సేవలో ఉన్నా. 2006లో ఎంపీటీసీగా ఎన్నికైనా, తర్వాత 2018లో ఎంపీటీసీగా ఎన్నికైనా, గతంలో ఒకసారి సర్పంచ్గా ఓడిపోయినాం. తర్వాత అయినా కూడా నేను కంటిన్యూ ప్రజల సేవతో, ప్రజాసేవకే అంకితమై ఈ రోజు వరకు కూడా ఎంతమందికి ఎన్ని కష్టాలు వచ్చినా, నాకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నేను కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఉన్నా. ఇదే విధంగా ఈ రోజు వరకు కూడా ప్రతి కార్యకర్తను నన్ను నమ్ముకున్న వాళ్ళ వరకు కూడా నేను నిలబడి ఉన్నా. కాబట్టి ఈరోజు మనకు అధికారం లేక 10 సంవత్సరాలు నేను చాలా ఇబ్బందులు పడ్డాం. నన్ను నమ్ముకున్న కార్యకర్తలు కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చాలా ఇబ్బందులలో ఉన్నా కూడా నన్ను నమ్ముకొని ఉన్నారు. ఈరోజు మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది 2 సంవత్సరాల నుంచి. గతంలో 10 సంవత్సరాలు ఏమీ అభివృద్ధి లేదు, ఎక్కడిదక్కడనే మిగిలిపోయింది. కనీసం గవర్నమెంట్ కట్టిన ఇల్లు కూడా పంచలేక నిర్వియోగం అయి ఆ ఎన్నో మారు పేర్లతోటి, మాయతోటి గతంలో మనల్ని చాలా మోసగించారు. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఫస్ట్ విడతల 21 ఇండ్లు వచ్చినాయి, అందరూ కూడా కట్టుకుంటున్నారు. రెండో విడతల 11 ఇండ్లు వచ్చినాయి, అయినా కూడా వాళ్ళకు నోటిఫికేషన్ వచ్చి ఆగిపోయినాయి. అదే డబుల్ బెడ్రూమ్ సబ్ కలెక్టర్ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో వాటిని మొత్తం అలాట్ చేయించిండు 20 మందికి. మళ్ళీ మిగతా 4.5 ఎకరాలు కూడా మొత్తం సర్వే చేయించిండు. ప్రతి ఊర్లో, మన ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు జాగా లేదు, ఇల్లు లేని వాళ్ళకు అందరికి పేర్లు లిస్టు తయారు చేసిండు సబ్ కలెక్టర్ గారు. అవి ఖచ్చితంగా దసరా తర్వాత ప్రతి ఒక్కరికి అయితే 100, 110 గజాలు లిస్టు రాసి పెట్టినాం. అది మనం కాదు, కాంగ్రెస్ పార్టీ దమ్ము ధైర్యం అంతే. మనం చెప్పితే కాదు, ఏదో మాయ మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. కనబడుతూనే ఉంది కళ్ళ ముందల, ఇల్లు కట్టించుకుంటుర్రు. ఇంకోటి, ప్రతి ఒక్కరు కూడా 150 రేషన్ కార్డులు కొత్తగూడాన వచ్చినాయి. 10 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు లేక ప్రతి ఒక్కరు చాలా ఇబ్బంది పడ్డారు. 150 కార్డులు అంటే ప్రతి ఒక్కరూ ఎలిజిబిలిటీ కొత్తగూడాన. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు కూడా. మొన్ననే చీరలు, గతంలో చీరలు చూడండి, మొన్న చీరలు పంపిణీ చూడండి, ఆ చీరకు ఈ చీరకి ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ అంటే అది అభివృద్ధి. తమరందరూ కూడా ఊర్లో ప్రజలు కూడా వ్యక్తిని గ్రహించండి, వ్యక్తిని చూడండి, ప్రజల వ్యక్తిత్వాన్ని బట్టి, వ్యక్తులను బట్టి చూడండి. అది మీ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. మీ ప్రజా తీర్పుకు మేము ఎప్పుడు రుణపడి ఉంటామని.
కొత్తగూడెం గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కడియం గురవయ్య అలియాస్ ఇజ్రాయెల్ ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ కొత్తగూడ గ్రామ ప్రజలందరినీ పేరు పేరున వేడుకుంటున్నా. గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే మాటలకే పరిమితం అయింది కానీ చేతలకు పరిమితం కాలే. మన ప్రభుత్వం చూసుకున్నట్లయితే మీకు కళ్ళ ముందరనే ఈ కొత్తగూడెం గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ ఇండ్లు మొదటి విడతల 21, సెకండ్ విడతల 11, 10 సంవత్సరాల క్రితం కట్టించిన డబుల్ బెడ్రూమ్లను పంచలేని టీఆర్ఎస్ ప్రభుత్వం మాటలకే పరిమితమైంది తప్ప చేతలకు పరిమితం కాలేదు. అలాంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా మొన్న ఆర్డీఓ గారి, ఎమ్మెల్యే గారి సమక్షంలో కొత్తగూడెం గ్రామ ప్రజలకు లబ్ధి చేకూరినటువంటి అర్హులైన 20 మంది సభ్యులను ఎన్నిక చేసి డ్రా తీసి వారికి పంచడం జరిగింది. అలాగే జాగలేని నిరుపేదలకు కొత్తగూడెం గ్రామంలో నడిబొడ్డున 4.5 ఎకరాలు సర్వే చేయించి త్వరలో వాటిని కూడా కొత్తగూడ గ్రామ ప్రజలందరికీ ఇల్లు లేని వారిని లబ్ధి జాగలేని వారిని అర్హులుగా ఎన్నిక చేసి వారికి కూడా పంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం చేతలకు పరిమితం కాకుండా మాట నిలబెట్టుకుంటామని, కాబట్టి అట్టి అవకాశాన్ని ప్రభుత్వం మనకు అనుకూలంగా ఉన్నందుకు కడియం ఇజ్రాయెల్ సర్పంచ్ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతోటి గెలిపించినట్లయితే ఊరికి సేవ చేయటం మరింత చేరువవుతుంది. ఇప్పటికీ గ్రామ పంచాయతీ 15 సంవత్సరాలు మన చేతిలో లేకుండా నానా అవస్థలు పడుతున్నటువంటి కార్యక్రమం మీకు అవుపడుతుంది. కాబట్టి ఈసారైనా మీరందరు కళ్ళు తెరిచి అత్యధిక మెజార్టీతోటి మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టినట్లయితే మీకు రాబోయే రోజుల్లో అన్ని మంచి రోజులే చేకూరుతాయని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన కొత్తగూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కడెం గురువయ్య ఇజ్రాయెల్ గారిని మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను. మన రాష్ట్రం మొత్తం చూసుకోవాల్సిన పని లేదు, మన కొత్తగూడెం గ్రామంలో చూసుకుందాం. మన కొత్తగూడెం గ్రామంలో గత 10-15 సంవత్సరాల నుంచి జరుగుతున్న పనులు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న ఈ రెండేళ్లలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఒకసారి చూసుకుంటే, మొట్టమొదటిగా మీరు మీ కళ్ళ ముందర కనిపిస్తున్న అభివృద్ధి ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు మీ ప్రతి ఒక్క పేదవాళ్ళ కళ్ళలో ఆనందం కనిపిస్తుంది. మీరు అది దృష్టిలో పెట్టుకోవాలి. రెండోదిగా 158 రేషన్ కార్డులు ఇంతవరకు చరిత్రలో ఎన్నడూ లేదు.
గత కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నడూ కూడా లేదు. 158 రేషన్ కార్డులు మన గ్రామంలో రావడం జరిగింది. మరి ముఖ్యంగా సన్న బియ్యం ప్రతి ఇంట్లో ఇంత ముందుకు దొడ్డు బియ్యము వాళ్ళు అమ్ముకొని సన్న బియ్యం కొనుక్కొచ్చుకునేది. ఇప్పుడు ఏ ఇంటి నుంచి కూడా సన్న బియ్యం బయటికి పోవట్లే, ప్రతి ఒక్కరు సన్న బియ్యం తింటుర్రు. మళ్ళా మూడోదిగా మరీ ముఖ్యమైన గ్రామంలో కోతుల బెడద. ఈ కోతుల బెడదను 5 సంవత్సరాలుగా కోతుల బెడద గురించి మీ అందరికీ అనుభవించిన వాళ్ళే కొత్తగూడెం గ్రామంలో. ఈ కోతుల బెడదను లేకుండా కొండముచ్చును తీసుకొచ్చి దాని పరిచర్యలు చూసుకుంటూ దానికి ఒక మనిషిని కేటాయించి ఈ ఊరికి కోతులు రాకుండా చేసిన ఘనత మన సర్పంచ్ అభ్యర్థి ఇజ్రాయెల్ గారిది. కాబట్టి మీరు ఈ గ్రామంలో మీరు అందరూ చూసుకోండి. ఇంకా మన ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది. మరీ ముఖ్యమైన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. మన ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు మన గ్రామం మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ఆయన అడుగుజాడల్లో మన వేనన్న గ్రామానికి ఇంకా అనేకమైన నిధులు వస్తాయి. ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు ఇంకా మాకు రాలేదని బాధపడుతున్నారు, స్థలాలు రాలేదని బాధపడుతున్నారు, డబల్ బెడ్రూమ్ ఇళ్లలో మాకు రాలేదని బాధపడుతున్నారు. వాళ్ళందరికీ మళ్ళీ న్యాయం జరుగుతుంది. అలాంటి న్యాయం జరగాలంటే మన సర్పంచ్ అభ్యర్థి ఇజ్రాయెల్ గారిపై మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి గెలిపిస్తే మీ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాం. మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని, ఈ 2 సంవత్సరాల నుంచి జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మీ గుర్తుని గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాను.
మీరందరూ మమ్మల్ని ఎంతగానో మాకు సహకరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలను బట్టి మీ అందరికీ తెలుసు, ఇందిరమ్మ ఇల్లు అయితేంది, ఉచిత రేషన్ బియ్యము, ఇంకా జాగలు లేని వారికి జాగల కోసము మన బత్తుల లక్ష్మారెడ్డి అన్నగారు మనకు అందుబాటులో ఉండే వ్యక్తి. మన గ్రామాన్ని ఇంకా మనం అభివృద్ధి చేసుకోవాలంటే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కడియం గురవయ్య గారిని ఉంగరం గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నేను కోరుకుంటున్నాను. మీ అందరూ నాకు సహకరించండి, ఇజ్రాయెల్ గారిని గెలిపించండి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వ నాయకత్వాన్ని మీరందరూ కాపాడాలని కోరుకుంటున్నాను. వార్డు మెంబర్లను కూడా గెలిపించండి. మన ప్రభుత్వాన్ని మనము కట్టుకోవాలి. మన అభివృద్ధి కార్యక్రమాల్లో మనమందరం భాగస్తులు కావాలి. మీరందరూ సహకరించండి.